సెక్టార్ సూపర్వైజర్స్ అందరూ కూడా గమనించండి, పోషన్ ట్రాక్ యాప్ అనేది అందరూ కూడా ఇన్స్టాల్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు మనకి పోషన్ ట్రాక్ యాప్ 22.4 వెర్షన్ వచ్చింది కండి. ఆ వెర్షన్లోనే సపోర్టివిటీ సూపర్వైజర్ లాగిన్ కూడా ఇవ్వటం జరిగింది. ఈ సపోర్టివిటీ సూపర్వైజర్ లాగిన్ అనేది ఏ విధంగా ఓపెన్ చేయాలనేది కూడా ఒకసారి చూద్దాము. పోషన్ ట్రాక్ యాప్లో అంగన్వాడీ వర్కర్కి ఇచ్చిన పోషన్ ట్రాక్ యాప్లోనే ఇందులోనే యాడ్ చేశారండి సపోర్టివిటీ సూపర్వైజర్ లాగిన్ కూడా. ఇది ఎలా ఓపెన్ చేయాలనేది ఒకసారి చూద్దాము. ఇక్కడ మనం పోషణ ట్రాక్ యాప్ 22.4 వెర్షన్ అనేది ఇన్స్టాల్ చేసుకున్నాం కదండి. ఇన్స్టాల్ అయిన తర్వాత మనకి ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఐకాన్స్ కనిపించే చూడండి, 3 ఐకాన్స్ వచ్చాయి కదా. To continue to select user type from below option. ఇక్కడ మనకి వర్కర్ లాగిన్ ఒకటి ఉంది. నెక్స్ట్ సూపర్వైజర్ సిడిపిఓ డిపిఓ అని చెప్పేసి ఇక్కడ లాగిన్ ఇచ్చారు. నెక్స్ట్ బెనిఫిషియరీ లాగిన్ కూడా ఇవ్వటం జరిగింది. ఇప్పుడు మనం సూపర్వైజర్ లాగిన్ అనేది ఓపెన్ చేయాలి కదండి. ఇది ఎలా చేయాలనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ మీకు కనిపిస్తూనే ఉంది కదండి, supervisor CDPO DPO has been email or password login అని ఉంది కదండి. ఇక్కడ ఇలా టచ్ చేసుకోవాలి. ఇక్కడ టచ్ చేసుకున్న తర్వాత మనకి యాప్ అనేది ఇక్కడ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత లాగిన్ అని ఉంది కదండి, ఈ లాగిన్ చేయాలి. ఈ లాగిన్ చేసే ముందు సూపర్వైజర్ లాగిన్ అందరికి కూడా సెక్టార్కి వచ్చేసి ఈమెయిల్ అడ్రస్ ఒకటి క్రియేట్ చేయడం జరిగిందండి. మీకు ఇక్కడ ఇదివరకు అయితే మొబైల్ నెంబర్తో లాగిన్ చేసేవాళ్ళు, కానీ ఇప్పుడు ఈమెయిల్ అడ్రస్తోనే ఓపెన్ చేసుకోవాలి. ఇక్కడ ఈమెయిల్ అడ్రస్ ఏంటనేది మీ సెక్టార్లకు ఇవ్వటం జరిగింది కదా. ఈ లాగిన్ అనేది ఈ ఫస్ట్ ఇక్కడ ఇదివరకు మొబైల్ నెంబర్తో ఓపెన్ చేసేవాళ్ళు, కానీ ఇప్పుడు ఓన్లీ ఈమెయిల్ అడ్రస్ మాత్రమే ఎంటర్ చేయాలి. ఓకేనండి, ఈమెయిల్ అడ్రస్ ఎంటర్ చేసి ఇక్కడ సబ్మిట్ చేసుకోవాలి. పాస్వర్డ్ మీకు ఏదైతే క్రియేట్ చేశారో ఆ పాస్వర్డ్ ఎంటర్ చేసుకొని సేమ్ ఇక్కడ మీరు డేటా అనేది చేసుకుంటే మీకు ఓపెన్ అవుతుంది. ఓకేనండి, ఇలా చేయాలి. ఇదివరకు అయితే ఇక్కడ మొబైల్ నెంబర్ దగ్గర మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి పాస్వర్డ్ ఎంటర్ చేస్తే అయిపోయేది. కానీ ఇక్కడ మొబైల్ నెంబర్ కాదండి, సూపర్వైజర్స్ గుర్తుపెట్టుకోవాలి. మీ సెక్టార్కి సంబంధించి ఈమెయిల్ అడ్రస్ ఉంటుంది, ఆ ఈమెయిల్ అడ్రస్ మాత్రమే ఇక్కడ ఎంటర్ చేయాలి. ఓకేనండి, ఇలా ఈమెయిల్ అడ్రస్ అలాగే పాస్వర్డ్ ఎంటర్ చేసి సైన్ ఇన్ చేస్తే మీకు సపోర్టివిటీ సూపర్వైజర్ లాగిన్ అనేది ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత ఎన్ని సెంటర్లో ఫొటోస్ పెట్టారు, ప్రీ స్కూల్ అటెండెన్స్ ఎంతమంది పెట్టారు, ఎలా పెట్టారు ఏంటనేది కూడా my ascending anganwadi centre ఉంటుంది. అక్కడ టచ్ చేసుకొని ఓపెన్ చేస్తే ఎన్ని సెంటర్లు ఫోటో క్యాప్చర్ చేశారు, ఎన్ని సెంటర్లు ఫోటో సెంటర్ ఓపెన్ చేశారా లేదా, ఫోటో క్యాప్చర్లు చేశారా లేదా అనేది కూడా మీకు ఇక్కడ డాష్ యాప్లో కనిపిస్తుంది. ఓకేనండి, సేమ్ యాజ్ it ఈజ్గా సపోర్టివిటీ సూపర్వైజర్ యాపే మన పోషణ ట్రాక్ యాప్లో యాడ్ చేయడం జరిగింది. అందరికి కూడా ఈ యాప్ ఇలా ఓపెన్ అవుతుంది. సెక్టార్ సూపర్వైజర్స్ అందరూ కూడా మీకు సెక్టార్కి సంబంధించిన ఈమెయిల్ అడ్రస్ ఏదైతే ఉందో ఆ ఈమెయిల్ అడ్రస్, అలాగే పాస్వర్డ్, ఏ పాస్వర్డ్ అయితే ఉందో ఆ పాస్వర్డ్తో మాత్రమే చేస్తే ఓపెన్ అవుతుంది. ఓకేనండి. ముందు మీకు మీ సిడిపో గారు లాగిన్ ఉంటుంది కదండి పోషన్ ట్రాక్ డాష్ బోర్డులో, అందులో యూజర్స్లోకి వెళ్ళి మీ సెక్టార్ పాస్వర్డ్, అంతకుముందు పెట్టుకున్న పాస్వర్డ్ కాకుండా ఇప్పుడు ఫ్రెష్గా ఉండే పాస్వర్డ్ ఒకటి క్రియేట్ చేసుకొని పాస్వర్డ్ రీసెట్ చేసుకొని ఈమెయిల్ అడ్రస్, అప్పుడు క్రియేట్ చేసిన పాస్వర్డ్ ఏదైతే ఉందో న్యూ పాస్వర్డ్ అది సెట్ చేసుకుంటే డాష్ బోర్డ్లో సిడిపో గారి డాష్ బోర్డులో సెట్ చేసుకున్నాక మాత్రమే మీకు యాప్ అనేది ఓపెన్ అవుతుందండి. అలాగా రీసెట్ సెట్ చేసుకున్న తర్వాత పాస్వర్డ్, న్యూ పాస్వర్డ్ పెట్టుకున్న తర్వాత ఈమెయిల్ అడ్రస్ అలాగే పాస్వర్డ్తో ఎంటర్ చేస్తే మీకు ఓపెన్ అవుతుంది. ఈ విధంగా సేమ్ యాజ్ it ఈజ్గా పోషణ ట్రాక్ యాప్లో సపోర్ట్ సూపర్వైజర్ యాప్ యాడ్ చేయడం జరిగిందండి. ఇలాగా ఓపెన్ చేసుకొని ప్రతిరోజు ఎన్ని సెంటర్లు ఓపెన్ చేశారు, క్యాప్చర్ చేశారా లేదా, అటెండెన్స్ పెట్టారా లేదా అనేది మానిటరింగ్ చేసుకోవచ్చు. ఓకేనండి. ఇక్కడ ఈ విధంగా చేసుకోవాలి. ఓకేనండి.